ఇప్పుడే ఏపీలో మరొక లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఏపీలో మళ్ళీ నిలిచిపోయిన registration సేవలు. అవును, ఏపీలో registration సేవలు అయితే మరొకసారి అయితే నిలిచిపోవడం అయితే జరిగింది. సర్వర్లు మొరాయించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరోసారి registration సేవలు నిలిచిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉదయం నుంచి మరోసారి రిజిస్ట్రేషన్లు ఆగిపోయాయి. దశమి నుంచి మంచి రోజు కావడంతో సోమవారం ఉదయం నుంచి భూములు, భవనాల రిజిస్ట్రేషన్ల కోసం కార్యాలయాలకు జనం పోటెత్తారు. ఈ క్రమంలో ఒత్తిడి పెరిగి సర్వర్లు అయితే మొరాయించాయన్నమాట. దీంతో ఉదయం నుండి రాష్ట్ర వ్యాప్తంగా registration సేవలు నిలిచిపోయాయి. తీవ్ర ఆగ్రహానికి గురైన కొందరు వ్యక్తులు పలు చోట్ల రిజిస్ట్రార్లతో వాగ్వాదానికి కూడా దిగారు. వెంటనే సాంకేతిక సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా సర్వర్లు మొరాయించడంతో ఏపీలో registration సేవలు నిలిచిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరొకసారి ఏపీలో registration సేవలు అయితే నిలిచిపోయినాయి అనమాట. సో ఇది మనకి ఎప్పుడు సార్ట్ అవుట్ అవుతుందని కూడా చెప్పలేము. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ఏపీకి సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను అనమాట.